ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అమల్లోకి రావడం పెన్షనర్లకు శుభవార్త. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత గురించి కోర్టులో పెన్షనర్ల దాఖలు చేసిన పలు కేసుల నేపథ్యంలో ఇప్పుడు ఈ రాయితీని అన్ని అర్హత ఉన్న పెన్షనర్లకు సమానంగా అందించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. గత 2 నెలలుగా కొందరు పెన్షనర్లు కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల కోసం కోర్టులో స్టే ఆర్డర్లు తెచ్చుకున్నారు. స్టే ఆర్డర్ తీసుకొచ్చిన వారికి మాత్రమే ఈ రికవరీ నిలిపివేయబడింది. అయితే ఇప్పుడు కోర్టు ఆదేశాల ప్రకారం అర్హత ఉన్న ప్రతి పెన్షనర్ ఈ రాయితీ పొందేలా చర్యలు తీసుకుంటున్నారు. 135 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయాలని, అర్హత కలిగిన పెన్షనర్ల సంఖ్యను త్వరత్వరగా నిర్ధారించాల్సిందిగా రాష్ట్ర ఖజానా శాఖ అన్ని జిల్లాల సబ్ ట్రెజరీ అధికారులకు ఆదేశాలు పంపించింది. రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ ఆధ్వర్యంలో సంబంధిత సమాచారం సేకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం కొనసాగుతుంది. అలాగే అర్హత పొందిన పెన్షనర్ల జాబితా సిద్ధం చేయడం, మంత్లీ రికవరీ వివరాలను సేకరించడం వంటి పనుల్లో సబ్ ట్రెజరీ అధికారులు బిజీగా ఉన్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత అర్హత గల పెన్షనర్లకు సమగ్ర విధానం అందుబాటులోకి రానుంది. ఇక పెన్షనర్లకు చేకూరే ప్రయోజనాలు కనుక చూస్తున్నట్లయితే రికవరీ నిలిపివేత వల్ల ఆర్థిక భారం అయితే తగ్గుతుందండి. ప్రభుత్వానికి కోర్టు ఆదేశాలను అనుసరించి న్యాయబద్ధమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం లభించింది. ఈ మార్పుల వల్ల అర్హత గల పెన్షనర్లందరికీ సమాన న్యాయం జరుగుతుందండి. అలాగే అన్ని జిల్లాల అధికారులు తమ నివేదికలను తప్పనిసరిగా సమర్పించాలని తగిన సూచనలు అయితే అందాయండి. పెన్షనర్ల వివరాలను సక్రమంగా విశ్లేషించడానికి డిజిటల్ టూల్స్ వినియోగించనున్నారు. అలాగే ఇక ముందు ముందు చర్యలు చూస్తే కనుక పెన్షనర్ల సమస్యలపై ప్రత్యేక సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తారు. పెన్షనర్ల వైద్య సేవలు, ఇతర సంక్షేమ కార్యక్రమాలకు కూడా ప్రభుత్వం దృష్టి సారించనుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్ల ఆర్థిక సమస్యలు పరిష్కరించేందుకు కమ్యూటేషన్ రికవరీపై శ్రద్ధ చూపుతుంది. అర్హత గల ప్రతి పెన్షనర్కు ఈ రాయితీ అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. తాజా మార్పుల వల్ల పెన్షనర్లు ఆర్థికంగా కొంత ఉపశమనం పొందవచ్చు.